మీరంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు లేకుంటే నేను చచ్చిపోతానండి, అస్సలు నా వల్ల కాదు అసలు. I love you అండి.
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా అలిగిన నా
అస్సలు మీరు లేకుండా నా లైఫే నేను ఊహించుకోలేనండి. అంత ఇష్టం మీరంటే నాకు, అంత ఇష్టం మీరంటే నాకు.
గుండెల్లోనా గుండెల్లోనా నిన్ను దాచేసి గూడే కట్టి గుబ్బాలెక్క చూసుకుంటా.
నా వల్ల కాదు, మీరు లేని లైఫ్ నాకు అవసరం లేదు.
నువ్వే నా లైఫ్ లైను ఎక్కడో
అండి. మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్తున్నా కదా. పోదాం పండి, లేచిపోదాం పండి.
ఈనాడు పుణ్యం చేశాను ఏమో.
పెళ్ళి చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలి. Hi guys, welcome to Eshwar Manu YouTube channel. Guys, ఈరోజు నేను మీ ముందుకు ఒక క్రేజీ ప్రాంక్తో వచ్చాను. ఆ ప్రాంక్ ఏంటి అనుకుంటున్నారా? లేదులేండి, నేనే చెప్పేస్తాను. ప్రాంక్ ఏంటి అంటే పులిహోర కలపడం. ఎప్పుడు అబ్బాయిలే కలుపుతుంటారుగా పులిహోర, ఇప్పుడు క్రేజీగా అమ్మాయిలు కలిపితే ఎలా ఉంటుందో చూసేద్దాం ఈ వీడియోలో. చాలా క్రేజీగా ఉండబోతుంది వీడియో అయితే. నేను ఈ పులిహోర కలపడం నా ఫ్రెండ్ మీద అయితే ట్రై చేస్తున్నా. వాడికి నా మీద ఆల్రెడీ క్రష్ ఉంది. చూద్దాం వాడు ఎలా రియాక్ట్ అవుతాడో. మరి అమ్మాయిలు పులిహోర కలుపుతున్నారుగా, ఎప్పుడు అబ్బాయిలేగా చేసేది. చూద్దాం ఇప్పుడు ఎంత క్రేజీగా ఉండబోతుందో వీడియో. సో వీడియోని అందరూ తప్పకుండా లైక్ చేసి అండ్ మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా కొంచెం మాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది అండ్ అలాగే చాలా క్రేజీ వీడియోస్ కూడా మీ ముందుకు వస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
5 minutes later.
Hello,
hello అండి, ఈశ్వరేనా అండి?
ఎవరండి? ఎవరండి మీరు?
నేను మాన్సానండి.
మానసనా? ఏ మానస అండి?
ఏంటండి మర్చిపోయారా అప్పుడే?
చెప్పండి ఎవరు?
నేను మానసానండి.
అది ఏ మానసా?
ఈశ్వర్ మను ఛానల్లో మీరు నాకు ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టారు.
యా యా యా, మీరా అండి? చెప్పండి చెప్పండి.
చెప్పండి, ఏదో మీరు ఇట్లా రిక్వెస్ట్ పెట్టారు కదా, అందుకని చెప్పి నేను కాల్ చేశాను.
ఆ, ఏం లేదండి, మీరు ఈశ్వర్ మను ఛానల్లో అక్కడ మీరు షార్ట్ ఫిల్మ్ తీశారు కదా, బట్ యాక్టింగ్ చాలా రియల్ చాలా బాగా చేశారండి.
అవును.
సో నాకు యాక్టింగ్ చాలా బాగా నచ్చింది మీది.
అవునా అండి, thank you అండి. మీరంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. నేను మిమ్మల్ని ఎప్పుడు ఫాలో అవుతూనే ఉంటాను. నేను మీరు పెట్టే ప్రతి ఒక్క పోస్ట్ నేను చూస్తూనే ఉంటాను. అస్సలు మీరు కూడా చాలా బాగుంటారండి.
Yeah okay.
Okay. Thank you. చెప్పండి.
అదేనండి, ఏం లేదు, నేను మీతో ఒక విషయం మాట్లాడదాం అనుకున్నానండి.
పర్లేదు చెప్పండి. No problem.
చెప్పిన తర్వాత మళ్ళీ ఏమనుకోరు కదా?
ఏమైందండి అసలు చెప్పండి.
ఏం లేదండి, మీరంటే నాకు చాలా ఇష్టం అండి.
అవునా?
అవునండి, మీరు లేకపోతే నేను అస్సలు ఉండలేనండి.
ఏందండి మరి జోక్ చేయట్లేదు కదా?
నిజంగానే అండి, మీరు లేకుంటే నేను చచ్చిపోతానండి. అస్సలు నా వల్ల కాదు అసలు. I love you అండి.
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా అలిగిన.
అస్సలు మీరు లేకుండా నా లైఫే నేను ఊహించుకోలేనండి. అంత ఇష్టం మీరంటే నాకు, అంత ఇష్టం మీరంటే నాకు.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
ఏం మాట్లాడతానండి? నాలో ఏముంది? ఏం చూసి అంటుండ్రు మీరు అసలు?
ఏంటండి మీరు అలా అలా మాట్లాడుతున్నారు? మీరు ఎంత బాగుంటారండి అస్సలు. మీరు పెట్టే పోస్టులు అన్నీ చూస్తూ ఉంటాను నేను, ప్రతిరోజు ఫాలో అవుతూనే ఉంటాను నేను. మీరు పెట్టే ప్రతి పోస్టులు, ప్రతి ఒక్క వీడియోస్ అన్నీ చూస్తూనే ఉంటా. మీరు చాలా బాగుంటారండి.
సరే, నాలో ఏముందండి మీకు ఆ పోస్టుల వల్ల?
మీరు ఒకరోజు బైక్లో వెళ్తూ నార్మల్గా స్మైల్ ఇచ్చారండి నా దిక్కు చూసి. నేనైతే ఎంత ఏం ఇంకా ఇంకా నేనైతే నాలా నేనైతే అస్సలు లేనండి. మీరు నా దిక్కు చూసి స్మైల్ ఇచ్చారు, ఇంకా నేనైతే పడిపోయానండి.
హ్మ్.
నేనైతే ఆ
గుండెల్లోనా గుండెల్లోనా నిన్ను దాచేసి గూడే కట్టి గుబ్బాలెక్క చూసుకుంటానే.
స్మైలే నాకు 2 డేస్ కల్లోకి వచ్చిందండి. ఆ స్మైలే గుర్తొస్తూనే ఉందండి నాకు. అంత ఇష్టం మీరంటే నాకు.
అవునా? ఓకే. చెప్పండి.
అదే అండి, మీరంటే నాకు చాలా ఇష్టము.
ఏ జోక్ ఏం చేయట్లేదు కదండి మీరు?
జోక్ కాదండి, నేను చెప్తున్నా కదా, జోక్ కాదు. మీరంటే నాకు చాలా ఇష్టము.
అవునా? నాకు కూడా అండి మీరంటే,
మీరంటే పడి చచ్చిపోతాను నేను.
నాకు కూడా మీరంటే ఇష్టమనే కదండి రిక్వెస్ట్ చేశాను.
అందుకే అండి నేను కూడా మాట్లాడుతున్నా.
అవునా?
అవునండి.
సరేనండి. ఇంకేంటి చెప్పండి.
అదే అండి చెప్తున్నా కదా, మీరంటే చాలా ఇష్టం. మీరు నడిచే స్టైల్ అంటే నాకు చాలా ఇష్టము. మీరు వేసే డ్రెస్ సెన్స్ కానీ, మీరు వేసే డిజైన్స్ కానీ చాలా ఇష్టం అండి నాకు.
Yeah!
చాలా చాలా ఇష్టం.
Okay.
అందుకే అండి నేను ఒకటి fix అయిపోయా,
Thank you. Thank ఏంటి చెప్పండి.
పెళ్ళి చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలి
అడుగులే వేస్తానమ్మా నీతో అరచేతుల్లో.
అంతే.
హ్మ్. ఏం జోక్ చేయలేదు కదండీ మీరు?
జోక్ కాదండి,
ఆ!
నిజంగానే అండి, నిజంగానే చెప్తున్నా. మీరు లేకపోతే నేను అస్సలు ఉండలేను. మీరు లేకపోతే నేను చచ్చిపోతా. మీరు లేకపోతే నేను చచ్చిపోతా.
ప్రేమ జలపాతం మీద దుంకేనే చిన్న
నా వల్ల కాదు, మీరు లేని లైఫ్ నాకు అవసరం లేదు.
ఓకే.
పడిపోయానే నీకికా నువ్వు ఎవరైతే.
వావ్! మరి ఏందండి ఇంత ఎక్సైటింగ్ అంటున్నారు మీరు?
అవునండి, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్తున్నా కదా. పోదాం పండి, లేచిపోదాం పండి.
అంతరాల మీద అంతరాల అంతరాల మీద వారి పొద్దులు పొడిసే.
ఏం మాట్లాడతారండి మళ్ళీ ఇంత ఘోరంగా తయారైపోయినారు మీరు.
నిజంగానే చెప్తున్నానండి నేను.
ఎక్కడికి వెళ్దాం లేచిపోయి చెప్పు.
ఎక్కడికో చోటికి మీరు తీసుకొని వెళ్ళండి. మీరు మామూలుగా ఎవరైనా కూడా అబ్బాయిలే పాటలు పాడతారు కదా, నేను పాడతానండి. నిజమే లే చెబుతున్నా జానే జానా అని నేను పాడాల్సి వస్తుందండి మీకోసం.
హ్మ్.
అంత ఇష్టం మీరంటే నాకు.
మరి అంత వద్దులేండి, పర్లేదు, నేను చేసుకుంటాలేండి పెళ్ళి మిమ్మల్ని.
అయితే ఎప్పుడు చేసుకుంటున్నారండి? ఎప్పుడు చేసుకుంటారు చెప్పండి. ఇప్పుడు రమ్మన్నా వచ్చేస్తాను.
వా, మరి ఇంత బంపర్ ఆఫర్ ఏందండి నాకు, ఇట్లా ఇట్లా తగులుకున్నారు.
అదే అండి, అందుకే చెప్తున్నా అండి, మీరు వచ్చేసేయండి, నేను పెళ్లి చేసుకుంటాను మిమ్మల్ని.
అవునా?
మీరు మీ ఇంట్లో ఒప్పించేసేయండి, మా ఇంట్లో ఉన్న సంగతి నేను చూసుకుంటా.
సరే. ఓకే. ఎక్కడున్నారు మీరు ఇప్పుడు?
నేనా అండి, నేను ఇక్కడ లొకేషన్లో ఉన్నానండి, వేరే లొకేషన్లో.
సరే, కలుద్దామా?
ఓకే అండి, కలుద్దామండి.
పక్కా?
పక్కా షూర్ అండి.
సరే. ఓకే అండి, నేను గాంధీ పార్క్ కాడికి వస్తాను, మీరు కూడా రండి.
తొక్కేం కాదు, కలుద్దామా అంట. ఏంటండి?
నేను గాంధీ పార్క్ కాడికి వస్తాను, మీరు కూడా రండి అంటున్నా.
ఓకే అండి, వస్తానండి. సరే అండి అయితే.
యా యా, ఓకే, ఇమీడియట్లీ వస్తారా కొంచెం లేటా?
చూడు మొగోడు ఆగలేకున్నాడు. వచ్చేస్తానండి.
యా, ఒక టైం?
ఒక 10 మినిట్స్లో వచ్చేస్తాను.
10 మినిట్స్లోనే? ఓకే ఓకే అండి.
అంత ఇష్టం మీరంటే నాకు, అందుకే ఉన్న పలంగా బయలుదేరి వచ్చేస్తున్నా. బొంగేం లేదు.
ఓకే, నేను కూడా వస్తాను.
వస్తాలే, ఎందుకు రావు నువ్వు? ఓకే అండి, ఓకే బాయ్ అండి.
ఉమ్.
సో గైస్ చూసారుగా వీడియో చాలా క్రేజీగా వచ్చింది. వాడు ఇప్పుడు నన్ను పార్క్ దగ్గర రమ్మన్నాడు. ఇప్పుడు నేను చెప్తే ఇదంతా ప్రాంక్ అని చెప్తే వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో, నన్ను ఏమంటాడో కూడా నాకైతే అస్సలు తెలియదు. మీకోసం ఇంత డేర్ చేసి మరి ఇంత క్రేజీ క్రేజీ ప్రాంక్స్ అయితే చేస్తున్నాను. మీరు నాకు ఖచ్చితంగా మోటివేట్ చేయండి అండి. మీరు మోటివేట్ చేస్తే నేను ఇలాంటి క్రేజీ వీడియోస్ ఇంకా చాలా చాలా మీ ముందుకు తీసుకొని వస్తాను. సో ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసి అండ్ మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే గట్టిగా చేసేసుకోండి. So thank you.